సంగారెడ్డి జిల్లాలో ప్రధానంగా నారాయణఖేడ్, జహీరాబాద్ ప్రాంతాల్లో ఉన్న PHC, CHC కేంద్రాలలో మందుల కొరత వేధిస్తోంది. వైద్యులు కూడా సకాలంలో విధులకు హాజరు కావడం లేదని ETV ఈనాడు ఆధ్వర్యంలో నిర్వహించిన DMHO ఫోన్ ఇన్ కార్యక్రమంలో స్థానికులు తెలిపారు. దీనిపై స్పందించిన డీఎంహెచ్ఓ డాక్టర్ వసంతరావు తగు చర్యలు తీసుకుంటామన్నారు. వైద్యులు విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. జిల్లాలో ఎక్కడా మందుల కొరత లేదని, కృత్రిమ కొరత సృష్టిస్తే తీవ్ర చర్యలు ఉంటాయన్న సంగారెడ్డి జిల్లా వైద్య అధికారి డాక్టర్ వసంతరావుతో ఈటీవీ ముఖాముఖి.
సంగారెడ్డి జిల్లాలో PHC, CHC కేంద్రాల్లో మందుల కొరత వేధిస్తుందని చెప్పి మాత్రం ఈ బాధితులు, రోగులు కావచ్చు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఈ ఎటువంటి పర్మిషన్ లేకుండా కొన్ని మందుల దుకాణాలు నిర్వహిస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఈ ఆర్ఎంపీ డాక్టర్లు వారికి అనుమతి మించి కూడా వైద్యం చేస్తున్నట్లు కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటిని నివృత్తి చేయడానికి సంగారెడ్డి జిల్లా medical and health D M H O doctor Vasantharao ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. అదేవిధంగా ఇప్పుడు మేము చెప్పినన్నింటిలో కూడా ఈ ప్రధానంగా మందుల కొరత PHC, సిహెచ్సిలో ఎక్కువగా ఉందని చెప్పి రోగులు, బా బాధితులు కావచ్చు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? మందులు అందుబాటులోకి ఏ విధంగా తేబోతున్నారు?
మందుల కొరత అనేది మా సంగారెడ్డి జిల్లాలో అయితే లేదు. మాకు ఈవెన్ స్టేట్లో కూడా అక్కడ మందుల కొరత అనేది లేదు. బట్ నాకు కూడా కొంతమంది మందుల కొరత ఉందని చెప్పి చెప్పారు కాబట్టి అది కూడా నేను మా కన్సర్న్ మెడికల్ ఆఫీసర్స్తో, ప్రోగ్రామ్ ఆఫీసర్స్తో మాట్లాడి అది తెలుసుకుని, ఒకవేళ if at all మందులు ఏమైనా షార్టేజ్ ఉన్నాయని అంటే నేను సెంట్రల్ డ్రగ్ స్టోర్ నుంచి తెప్పించేసి మందులన్నీ ఇప్పిస్తాను. రెండోది ఏంటంటే మెడికల్ షాప్స్ అనేది that is in the purview of drug inspector and drug controller పరిధిలో వస్తుంది. మూడోది ఆర్ఎంపీస్లో అతి నేను ఆల్రెడీ వచ్చిన ముందు రోజు చెప్పాను నేను, ఎవరు కూడా ప్రతి ప్రైవేట్ డాక్టర్స్ ఉన్నారు, ఈ వైద్యం చేస్తున్నట్టు కొన్ని వచ్చాయి, నాకు కంప్లైంట్స్ కూడా వచ్చాయి. ఎవరైనా అతి మీరి ఏమైనా వైద్యం చేసినా సరే ఏమైనా సరే వాళ్ళు హాస్పిటల్స్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అని పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు కూడాను ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అనేది పెట్టుకోవాలి. ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కాకుండా ఫ్లూయిడ్స్ పెట్టడం, బెడ్ బెడ్లో పేషెంట్ని పడుకోబెట్టేసి యాంటీబయాటిక్స్ ఇవ్వడం ఇట్లాంటివన్నీ చేస్తే, ఎందుకంటే ఆల్రెడీ కొంత కొన్ని సందర్భాల్లో ఆదిలాబాద్ దగ్గర ఒక యాంటీబయాటిక్ అనుకొని చెప్పి ఎనస్థీషియా డ్రగ్ ఇవ్వడం జరిగితే చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి అట్లాంటివి ఏమున్నా సరే మేము తగు అందరికీ కమిటీ వేసేసి ప్రతి ఒక్క జిల్లాలో ఉన్న మారుమూల ప్రాంతాలన్నింటిలో కూడా ఎక్కడెక్కడ ఆర్ఎంపీ ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్స్ ఉన్నారో వాళ్ళని ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ తగు చర్యలు అయితే తీసుకుంటాం.
అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సీజన్లో ఇటు మంచు ఎక్కువగా పట్టడం, అలాగే చలి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇటు చిన్నారులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఖచ్చితంగా హాట్ తగు బట్టలు ఈ ఉలెన్ ఉలెన్ సంబంధించింది కొద్దిగా టెంపరేచర్ మెయింటైన్ చేసుకోవాలి, లేదంటే కోల్డ్ ఇది వస్తుంది కాబట్టి ఉలెన్ ఉలెన్ క్లాత్స్ వేసుకోవాలి. బయట చలికి ఎక్స్పోజ్ కావద్దని చెప్పేసి మార్నింగ్ నైన్ టెన్ వరకు ఎక్స్పోజ్ కాకుండా ఉంటేనే బెటర్ అని చెప్తున్నా.
అదేవిధంగా ఇటు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎక్కువగా సిజేరియన్స్ ఎక్కువ చేస్తున్నారు. ఈ సాధారణ కాన్పులు అయ్యే అవకాశం ఉన్నా కానీ డబ్బుల కోసం జనార్దనే ఎక్కువ లక్ష్యంగా పెట్టుకుని ఈ సిజేరియన్ ఎక్కువ చేస్తున్నారు అంటున్నారు. వాటిపైన ఎలాంటి నిఘా ఉంచబోతున్నారు?
ఖచ్చితంగా ఇది మా దృష్టిలోకి వచ్చింది. నేను నిన్న నిన్న డే బిఫోర్ ఎస్టర్డే మాకు గౌరవ మంత్రివర్యులు మన హెల్త్ మినిస్టర్ గారు కూడా రివ్యూ చేశారు. స్టేట్ వైడ్ ఎక్కడెక్కడైతే సిజేరియన్ సెక్షన్ ప్రైవేట్లో జరుగుతున్నాయో వాటి మీద యాక్షన్ తీసుకొని అవసరమైతే సీజ్ కూడా చేయమని చెప్పేసి ఆదేశాలు కూడా మాకు ఉన్నాయి. ఎట్టి పరిస్థితులు మేము కూడాను ఎక్కడెక్కడైతే ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్కువ సిజేరియన్లు అవుతున్నాయో వాళ్ళ దగ్గర నుండి తగు సమాచారం తెప్పించుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా.
కొన్ని కొన్ని ప్రాంతాల్లో సిహెచ్ పిహెచ్సి కేంద్రాల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు డాక్టర్లు ఉండట్లేదన్న కొన్ని ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. వాటిపైన ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
ఉదయం బ బయోమెట్రిక్ కూడా వేయిస్తున్నాం. ఈవినింగ్ మార్నింగ్ వచ్చేటప్పుడు మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా బయోమెట్రిక్ వేయిస్తున్నాం. అంటే ప్రతి ఒక్కరు కూడాను మా పరిధిలోనైతే మాత్రం అందరూ సక్రమంగా డ్యూటీస్ నిర్వహిస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. ఈ పిహెచ్సి కేంద్రాల్లో మందుల కొరత ఇప్పటివరకు ఎక్కడా లేదు. ఉంటే మాత్రం అక్కడికి మందులు చేరవేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు చలి ఎక్కువగా ఉన్న దృష్ట్యా ఊలు దుస్తులు ఏవైతున్నాయో అది ధరిస్తే రోగాల బారిన పడకుండా ఉండొచ్చు అని చెప్పి కూడా డిఎంహెచ్ఓ డాక్టర్ వసంత్ కుమార్ అయితే వసంతరావు అయితే చెప్తా ఉన్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV న్యూస్, సంగారెడ్డి నుంచి.